ఈ నెల జనవరి 9వ తారీఖున All India Demand Day జరపాలని AIUKS అఖిల భారత ఐక్య రైతు సంఘం దేశవ్యాప్తంగా పిలుపునిచ్చింది. అందులో భాగంగా ఎంఎస్పి గ్యారంటీ చట్టం, అంటే పంటలు పండించినటువంటి రైతులకు గ్యారంటీ చట్టం అమలు చేయాలని, అట్లాగే స్వామినాథన్ కమిటీ సూచించినటువంటి సిఫారసులు అమలు చేయాలని చెప్పి, అట్లాగే జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో ప్రతి వ్యక్తికి 200 రోజుల పని దినాలు కల్పించాలని, అట్లాగే ఉపాధి హామీ కూలికి వెళ్ళే ప్రతి కూలికి 600 రూపాయల చొప్పున రోజు వేతనం ఇవ్వాలని చెప్పి, అట్లాగే సన్న చిన్నకారు అట్లాగే మధ్యతరగతి రైతులందరికీ షరతులు లేకుండా 2 లక్షల రూపాయల రుణమాఫీ చేయాలని చెప్పి, అలాగే పోడు రైతులందరికీ పూర్తిగా పోడు సాగు చేస్తున్నటువంటి రైతులందరికీ పట్టాలు ఇవ్వాలని చెప్పి, అట్లాగే చదువుకున్నటువంటి ప్రతి, అంటే దానికి అర్హులైనటువంటి ప్రతి వ్యక్తికి ఉద్యోగాలు కల్పించాలి, నిరుద్యోగులందరికీ ఉద్యోగాలు కల్పించాలి, భూమి లేని వారికి భూమి ఇవ్వాలి, అన్నార్తులకు అన్నం కూడా వాళ్ళకు ప్రభుత్వమే పెట్టాలని చెప్పి డిమాండ్ చేస్తూ ప్రతి జిల్లా కేంద్రంలో జనవరి 9వ తేదీన కలెక్టరేట్ల ముందు ధర్నా చేయాలని చెప్పి అఖిల భారత ఐక్య రైతు సంఘం పిలుపునిచ్చింది. అందులో భాగంగా దేశవ్యాప్తంగా రైతులు అందరూ కూలీలు పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేసి ఈ మోడీ సర్కారు దగ్గర అన్ని మన డిమాండ్లన్నీ సాధిద్దామని తెలియజేస్తున్నాం.